ఈ నెల పంతొమ్మిదిన సోమవారం మధ్యాహ్నం రెండు గంటల నుండి అన్నవరంలో హరిహర రిస్టార్స్ అండ్ కన్వెన్షన్ కళ్యాణ మండపంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జాతీయ కార్యదర్శి నారా లోకేష్ ఆదేశాల మేరకు మినీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ప్రత్తిపాడు పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పేర్కొన్నారు ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికు ఎదిగిన తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకుందని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు నా భర్త స్వర్గీయ వరుపుల రాజా మహానాడు లాంటి కార్యక్రమాలను నిర్వహించి విజయవంతం చేయడంలో పెట్టింది పేరని అదే ఒరవడిలో నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత జరిగే మొట్టమొదటి మహానాడుని విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు అలాగే ఈ నెల ఇరవై రెండున కాకినాడలో జరగబోయే జిల్లా మహానాడుని స్వర్గీయ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా కడప జిల్లాలో ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తేదీల్లో నిర్వహించబోయే రాష్ట్ర మహానాడుకి నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో తరలి వెళ్లాలని పార్టీ శ్రేణులకు సూచించారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైన నందమూరి తారక రామారావు సందర్భంగా ప్రతి ఏడాది మహానాడు ఏర్పాటు చేసుకోవడం అన్నది అనుమతిగా వస్తుంది అందులో భాగంగా పార్టీ ఆదేశాల మేరకు మన నియోజకవర్గ మహానాడు పంతొమ్మిదో తారీఖు అంటే రేపు మధ్యాహ్నం మూడు గంటలకి అన్నవరం గ్రామంలో హరిహర కళ్యాణ్ మండపంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది దీనికి సంబంధించి రేపు మధ్యాహ్నం రెండు గంటల నుంచి అక్కడ మహానాడు కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ దీని ఈ కార్యక్రమానికి జిల్లా నాయకుల నుంచి రాష్ట్ర నాయకులు కూడా రావడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను ప్రతిపాడు నియోజకవర్గ ప్రజలకి కార్యకర్తలకి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలకడం జరుగుతుంది ఈ అదేవిధంగా జిల్లా మహానాడు ఇరవై రెండవ తారీఖున కాకినాడ సిటీలో ఏర్పాటు చేయడం జరిగింది దానికి కూడా నియోజకవర్గం నుంచి ఈ కార్యక్రమానికి భారీగా తెరలు వెళ్ళి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో రాష్ట్ర మహానాడు కడప లో ఏర్పాటు చేయడం జరిగింది దీనికి కూడా మన నియోజకవర్గం నుంచి అందరం కూడా భారీగా తరలి వెళ్లి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను